అందరికీ నమస్కారం. ssv channel కి స్వాగతం. ఈరోజు నేను మా 31st and first celebration ఎలా జరిగిందనేది చెప్పబోతున్నాను. జనరల్లీ ఫస్ట్ న్యూ ఇయర్ అనగానే 31st రోజే ఉంటుంది. ఫస్ట్ రోజు అనేది నార్మల్ అయిపోతుంది అనమాట. మార్నింగ్ 31st అనేది సండే రావడం వల్ల కొంచెం బెనిఫిట్ అయిందనమాట. మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉండడం, ఇంకా రొటీన్ వర్కే అనుకోండి, స్పెషల్ ఏం లేదు. మార్నింగే బ్రేక్ఫాస్ట్ అనేది పోహా ప్రిపేర్ చేశాను పిల్లల కోసం. అయితే దోశల పిండి రెడీగానే ఉంటుంది కాబట్టి మా హస్బెండ్ కోసం దోశలు వేసాను అనమాట. నేను నార్మల్గానే కాఫీ యాజ్ యూజువల్ కాఫీ తాగేసాను. అలాగే మార్నింగ్ ఏం చేశానంటే ఆలూ ఫ్రై అండ్ టొమాటో పప్పు ప్రిపేర్ చేసాను మా అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళు ఈ స్పైసీ ఇవి తర్వాత మసాలా ఫుడ్లు అవి తినలేకపోతున్నారు, ఓల్డ్ అయ్యారు కాబట్టి. ఈ పిల్లల కోసం స్పెషల్గా వాళ్ళకు రైస్ అండ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే corn rice, baby corn curry అనమాట. అవన్నీ తర్వాత ఆఫ్టర్నూన్ టైంకి ప్రిపేర్ చేశాను. మార్నింగ్ చేసి పక్కకు పెట్టేసి, అయితే ఈ కర్రీ ఇందులో ప్రిపరేషన్ అది ఏం షేర్ చేయట్లేదు, ఇంకొకసారి సపరేట్గా దాన్ని ప్రిపేర్ చేసి అప్పుడు షేర్ చేస్తాను. కార్న్ రైస్ అయితే నైట్కి చేసుకుందామంటే మా పిల్లలు అన్నారనమాట, మార్నింగ్ నుంచి చేసుకుంటే ఆఫ్టర్నూన్ మళ్ళా నైట్ కూడా తినచ్చు కదా అని. అంటే లంచ్లోకి కర్రీ అండ్ ఈ రైస్ అనేది ప్రిపేర్ చేసాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, పిల్లలు కూడా బాగా నచ్చింది అనమాట. ఇంకా 31st first అంటే ప్రత్యేకంగా ఏమీ ఉండదండి. ఇంట్లో ఉన్నామంటే ఏదో ఒక వర్క్స్ సరిపోతూ ఉంటాయి. ఇలాగ నేను 2 చామంతి మొక్కలు కూడా తెచ్చుకున్నాను అనమాట. ప్రిపేర్ అవి పాతాలని అనుకున్నాను. ఎప్పుడూ రెగ్యులర్గా ఎప్పటి నుంచో అనుకున్నవి చేయలేకపోయినవి చేస్తూ ఉంటాను నేను అంతే. ఈ నైట్కి మళ్ళీ ఈ ఆల్రెడీ మార్నింగ్ రైస్ అవి కార్న్ రైస్ అవి ఉన్నాయి కాబట్టి నైట్కి మామూలు వైట్ రైసు మళ్ళీ ఈ పప్పునే కొంచెం పప్పుచారులాగా ప్రిపేర్ చేసేసాము. తర్వాత ఈ స్టఫ్డ్ మిర్చిని ప్రిపేర్ చేసి ఇవి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట పక్కకి. ఇంకా మెయిన్ 31st first అంటే లేడీస్కి ముగ్గులే కాబట్టి ఇంకా దానికోసం ప్రిపరేషన్ అంతా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంతా కలర్స్ అన్నీ బౌల్స్లో వేసి పెట్టుకున్నాను. అయితే ఇదివరకు ఇంకా చాలా శ్రద్ధగా చేసేదాన్ని, కానీ ఈ మధ్య అయితే అంత ఓపిక తీరిక రెండు ఉండట్లేదన్నమాట. దానికోసం సింపుల్గా కానిచ్చేస్తున్నాను. ఇలా రెండు గుమ్మాల్లో రెండు ముగ్గులు వేసాను అనమాట. అక్కడ ఒక దాంట్లో ఏమో చుక్కలు ముగ్గు వేసేసి, ఇక్కడేమో హ్యాపీ న్యూ ఇయర్ ఇవన్నీ రాసి సింపుల్ అవుట్లైన్ బార్డర్స్ వేసేసాను అనమాట. పక్కన అత్తయ్య గారు సెంటిమెంట్గా ఎప్పుడు ఆవిడే వేసుకుంటారనమాట. సరే ముగ్గు అయితే ఆవిడ వేశారు, నేను దాంట్లో కలర్స్ అన్నీ కొంచెం ఫిల్ చేసి పెట్టాను. ఈ రోజు డిజైన్ అది నేను వేసేసాను అనమాట. మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ రాసేసి ఈ డిజైన్ వేసేసి సింపుల్గా కానిచ్చేసాను అనమాట. సింపుల్గా ఏం లేదులేండి, ఇదంతా ఫిల్ చేసేసరికి చాలా టైం పట్టింది. అలాగా అయిపోయింది. ఇంకా మార్నింగ్ మార్నింగే మళ్ళీ ఫ్రెష్గా లేచి ఆఫీస్కి అనేది వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కువ టైం కూడా లేదు. అయితే మా ఆఫీస్లో కూడా అందరూ కలిసి సరదాగా ముగ్గులన్నీ వేసుకున్నాం అనమాట. చిన్న కాంపిటీషన్ కూడా మా ఆఫీస్లో పెట్టారు, అది కూడా చాలా బాగానే జరిగిందనమాట. ఇదండి మా న్యూ ఇయర్ సెలబ్రేషన్. మేము పెద్ద కేక్ కటింగ్లు అలాంటివి ఏం చేయమండి. జస్ట్ మా సెలబ్రేషన్ అంటే రంగోలీలు లేకపోతే ఇంట్లో ఫుడ్ వరకు పరిమితం అయిపోతూ ఉంటుందన్నమాట. ఇదండి న్యూ ఇయర్ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.